అంటే అప్పుడు తొంభై నాలుగే కదా ప్రకటించింది. ఎందుకు అవకాశం లేదని? హ్మ్.
అప్పటికి తొంభై నాలుగు అంటే అట్లా బీజేపీకి బలమైన అసెంబ్లీ సీట్లను అది ప్రకటించేసుకుంది సైలెంట్గా.
ఆ! అదే. హ్మ్.
ఇప్పుడు రాజమండ్రి రూరల్ కానీ రాజమండ్రి అర్బన్ కానీ అడుగుతారు, ఎందుకంటే ముందు గెలిచింది కాబట్టి అది అనౌన్స్ చేసేసుకున్నారుగా వీళ్ళు.
అవును. అవును. ఆ రెండు ప్ర- ముందు అదే ఫస్ట్ లిస్ట్‌లో అయిపోయినాయి అయి. హ్మ్.
అట్లాగే విజయవాడ సెంట్రల్ అడుగుతారు, అది కావాలని సెకండ్ లిస్ట్లో అనౌన్స్ చేసేసుకున్నారుగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే తాడేపల్లిగూడెం అది సైలెంట్గా జనసేనకి ఇచ్చేశారుగా.
హ్మ్. అవును. హ్మ్.
విశాఖపట్నం నార్త్ అక్కడ ఇచ్చారుగా, ఇది సౌత్
హ్మ్. హ్మ్. ఈ లిస్ట్‌లో విజయవాడ వెస్ట్ రాలేదు. అంటే వెస్ట్ వీళ్ళకి వదులుతున్నట్టు అనుకోవాలా?
వదులుతున్నట్టు అది జనసేనకి ఇచ్చారు, జనసేన వీళ్ళకి వదులుకుంటోంది.
హ్మ్. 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 అంటే ఇరవై ఒక్క స్థానాలు ఇప్పుడు జనసేన కూడా ఏమైనా తగ్గు తగ్గుతుందా? అంటే తగ్గడం మీన్స్ నెంబర్ ఏం తగ్గదు, తగ్గకపోవచ్చు. మార్చుకుంటారా? మార్పులు చేర్పులు జరుగుతాయా?
ఆల్రెడీ జనసేన మూడు వదులుకుంది కదా, ఆ మూడిట్లలో విజయవాడ వెస్ట్ కూడా ఒకటి వాళ్ళు వదులుకున్నటువంటి దాంట్లో.
ఆహా! ఆ! ఇప్పుడు వీళ్ళు ఇంకా ఐదు పెండింగ్ ఉన్నాయి ఒక రకంగా.
అది
సీనియర్లకు కూడా ఈసారి అంటే ఇప్పుడు ఇందులో గంటా శ్రీనివాసరావు పేరు లేదు. కొన్ని కొన్ని ఉంటాయనుకున్నారు, లేదు. అంటే మరి ఐదులో ఉంటాయిలే.
అంటే భీమిలి అనౌన్స్ చేయలేదు కదా,
ఆ! భీమిలి అవును. హ్మ్.
భీమిలి సీటు కూడా అనౌన్స్ చేయలేదు కదా.
హ్మ్. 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 అవును. హ్మ్.
కాబట్టి గంటా శ్రీనివాసరావు అంటే చాలామంది సీనియర్లు అకామిడేట్ చేసినట్టే, ఎవరు సోమిరెడ్డికి కానీ, తర్వాత అమ్మాయి గౌతు శిరీష శిరీషకి కానీ, పలాస ఇట్లాంటి వాళ్ళకి చేశారు గట్టిగానే.
హ్మ్. హ్మ్. అవును. పలాస. హ్మ్. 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 అవును. అంటే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అంటే ఆయన ఎన్నిసార్లు ఓడిపోతా వస్తున్నా మళ్ళీ ఆయనకే ఇస్తారు.
అయినా కూడా ఇస్తున్నారు సీనియర్ అని చెప్పేసి ఆ గౌరవంతో ఇచ్చారు, ఒప్పుకోవాలి అది.
ఆ! సీనియర్. హ్మ్. హ్మ్. అవును.
అదే సందర్భంలో శిరీష్కి ఇచ్చారు.
హ్మ్.
ఇప్పుడు మిస్ అయిందల్లా దేవినేని ఉమాకు ఒకడికి అక్కడ తీసుకెళ్లి వసంత కృష్ణప్రసాద్కి ఇచ్చి ఎక్కడ తేల్చకపోవడం, పెనమలూరు బోడి ప్రసాద్కి ఇచ్చేయడం.
హ్మ్. మైలవరం వసంత కృష్ణ. హ్మ్. ఇచ్చేసారు.
ఇక దేవినేనికి ఇంకేం లేదు కదా, అతను రోడ్డు మీద నుంచో పెట్టినట్టే.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అతనికి ఒకడికి అన్యాయం జరిగినట్టు అలా ఆలపాటి రాజాకి గుంటూరు ఎంపీ పెమ్మసానికి ఇచ్చేశారు.
ఆ! అవును. హ్మ్.
ఆలపాటి రాజా పెనమలూరు పేరు కూడా వినబడుతుందన్నారు, అది ఇచ్చేశారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకా ఆలపాటి రాజాకి ఎక్కడ ఉంది చాయిస్?
అదే అంటున్నాను. హ్మ్. హ్మ్.
కాబట్టి వీళ్ళిద్దరూ సీనియర్లలో దెబ్బతిన్నటువంటి వాళ్ళు అవుతారు.
హ్మ్. అంటే వాళ్ళకి ఇంక అకామిడేట్ చేయడానికి కూడా ఏం లేనట్టున్నాయి కదా!
లేదు కదా, ఇంకేం లేదు.
అంటే పార్లమెంట్ అయితే లేవు. అసెంబ్లీ ఏమన్నా చేస్తారా లేదా అని.
పార్లమెంట్ కూడా నాలుగు సీట్లు ఉన్నాయి, అయినా అటెక్కడికి ఇంకా లేదులేండి, వీళ్ళ వీళ్ళిద్దరికీ లేనట్టు అంతే అంతే, అటేం లేదు చాయిస్.
ఐ ఐదు సీట్లు ఎన్ని అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి ఇంకా. హ్మ్. వాటి వాటిలో చేసేది ఏముంది. కానీ పార్లమెంట్ విషయాల్లో య- ఆ,